సభాధ్యక్షులు అంజిరెడ్డి గారు, వేదికని అలంకరించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, గుండ్రాంపల్లిలో ఇరవై ఆరు మందిని చంపేసి దారుణంగా బావిలో పడేసి వారి యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి రజాకారుల ఒక విక్టిమ్స్, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కుటుంబాలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఆ కుటుంబ సభ్యులకు నేను శిరస వహించి పాదాభినందనలు చేస్తూ, గుండ్రాంపల్లి గ్రామం ఒక సాహస చరిత్రాత్మకమైనటువంటి ఒక ఈ గ్రామంలో రావటం అనేది నాకు చాలా ఒక ప్రోత్సహించేటటువంటి నాకు వాతావరణంలో వచ్చాను కాబట్టి గుండ్రాంపల్లి గ్రామస్తులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన కార్యకర్త అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇరవై ఐదు సంవత్సరాల క్రితము మహారాష్ట్ర మాజీ గవర్నర్, భారతీయ జనతా పార్టీ నాయకుడు శ్రీ సిహెచ్ విద్యాసాగరరావు గారు సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు అసలు హైదరాబాద్ స్టేట్ అంటే ఇప్పుడున్న తెలంగాణకు మనకు స్వాతంత్రం వచ్చింది. పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం జెండా ప్రతి చోట ఎగిరినప్పటికీ కూడా నిజాం పరిపాలిస్తున్నటువంటి హైదరాబాద్ స్టేట్ అంటే ఇప్పుడున్న తెలంగాణలో ఎక్కడ కూడా భారతదేశం జెండా ఎగరలే. ఆ రోజు నిజాం ఈ యొక్క భాగాన్ని పాకిస్తాన్కు ఒప్పజెప్పాలనో, పాకిస్తాన్కు భాగం కావాలనో, లేకుంటే వేరే దేశం చేయాలని చెప్పేసి నిజాం ప్రయత్నం చేశాడు. మరి ఆపరేషన్ పోలో ద్వారా ఈ యొక్క తెలంగాణ ఏదైతే మొత్తం ప్రాంతం ఉందో అప్పట్లో ఉన్నటువంటి హైదరాబాద్ స్టేట్ కొన్ని జిల్లాలో మహారాష్ట్రలో, కొన్ని కర్ణాటకలో ఇదంతా కూడా నిజాము సర్దార్ పటేల్కు లొంగి ఈ ప్రాంతం అంతా కూడా భారతదేశంలో ఇక్కడ మనకు భాగంగా అయినటువంటి ఒక పరిస్థితిలో మనం ఇక్కడ స్వేచ్ఛ వాయువుని భారతదేశ ఒక ప్రభుత్వం కింద మనందరం కూడా ఈరోజు పిలుస్తున్నామంటే దానికి సర్దార్ పటేల్ గారు కారణము. ఈరోజు సర్దార్ పటేల్కు తెలంగాణ అంతా కూడా మనందరం కూడా రుణపడి ఉండాలని చెప్పేసి కూడా ఈరోజు సంబంధంగా తెలియజేస్తూ, మరి ఈ చరిత్ర మన భావి తరానికి తెలవాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు విద్యాసాగర్ రావు గారు సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు అధికారికంగా మనము ఇది జరపాలి అనేటటువంటి విషయాన్ని వారు ముందు తీసుకోవడం జరిగింది. మరి మహారాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కర్ణాటక ప్రభుత్వం హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలలో ఈ రోజు కూడా అక్కడ అధికారికంగా ఈరోజు అక్కడ ముక్తి దివస్ జరుపుకుంటున్నారు. మరి తెలంగాణ ఏదైతే మనం హైదరాబాద్ ఒక భాగం నిజాం యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా నిజాం నియంత్రణని మనం పరీక్ష పరోక్షంగా ప్రత్యక్షంగా మనం అందరం కూడా బాధితమైనాం. మరి అటువంటి ఒక రాష్ట్రంలో ఈరోజు అధికారికంగా ఎందుకు జరపట్లే అనే విషయాన్ని ముందుకు తీసుకువస్తే ఆ రోజు ప్రతి రాజకీయ పార్టీ కార్యాలయానికి విద్యాసాగర్ రావు గారు నన్ను నియమించి నేను కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి, కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి, తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఉన్న అన్ని కార్యాలయాన్ని నేను తిరిగాను. టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూడా నేను తర్వాత వెళ్ళాను. ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఏదైతే ఆ కార్యాలయాలు పదిహేడు సెప్టెంబర్ నాడు భారతదేశ జెండా ఎగిరేసి జనగణమన పాడుతా ఉన్నారు. అది కేవలం భారతీయ జనతా పార్టీ ప్రయత్నంతో, విద్యాసాగర్ రావు గారి ప్రయత్నంతో జరుగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా నేను ఉన్నాను కాబట్టి నేను కూడా చాలా గర్వంగా చెందుతాను. మీరు మీ యొక్క రాజకీయ పార్టీలో, పార్టీ కార్యాలయాల్లో మీరు జరుపుకుంటున్నారు సెవెంటీన్ సెప్టెంబర్, పదిహేడు సెప్టెంబర్ని. కానీ రాష్ట్రంలో ఎందుకు జరుపుకోలేకపోతున్నారు? ఈ రాష్ట్రంలో ఎందుకు జరుపు జరుపుకోలేకపోతున్నారంటే అది మన అందరికీ తెలుసు. ఇంతకుముందు నరసయ్య గౌడ్ గారు చెప్పారు, మనోహర్ చెప్పారు, కాసం గారు చెప్పారు. నేను ఒకటే మాట్లాడుతున్నాను ఈ ప్రభుత్వాన్ని. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉద్యమం సమయంలో వీళ్ళకి చేత కాదు, వీళ్ళ చెవటవాడు సెవెంటీన్ సెప్టెంబర్, పదిహేడు సెప్టెంబర్ నేను అధికారంలో రాగానే అధికారికంగా జరుపుతా అన్నాడు. జరిపిండా? జరపలే. మరి ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యాలయంలో మాత్రం జరుపుకుంటారు, కానీ ప్రభుత్వం తరపు నుంచి దీన్ని ఇంటిగ్రేషన్ డేనో ఇంకేదో డేగా జరుపుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అది అధికారికంగా జరుపుకుంటామని చెప్పి చెప్పినాము. రాష్ట్రంలో మన ప్రభుత్వం లేదు కాబట్టి, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్లో పదిహేడు సెప్టెంబర్ని అధికారికంగా గత మూడు సంవత్సరాల నుంచి జరుపుకున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అమిత్ షా గారు వచ్చారు, ఈసారి మనకు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పదిహేడు సెప్టెంబర్ నాడు.
కానీ చెప్తున్నాను మిత్రులారా, రేపు హైదరాబాద్లో హైదరాబాద్లో పదిహేడు సెప్టెంబరు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం జరిపేటట్టు కావాలంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. వచ్చే పదిహేడు సెప్టెంబరు వచ్చేసరికి వచ్చేసరికి నేను ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది. పదిహేడు సెప్టెంబరు మనం అధికారికంగా జరుపుకుంటామని చేసి నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈరోజు మిత్రులారా, తెలంగాణకు ఒకప్పుడు నిజాము మనపై అత్యాచారాలు చేశాడు. నిజాం వల్ల అయ్యో బైరాన్పల్లి అయితే ఏంది, పరకాల అయితే ఏంది, గుండ్రాంపల్లి అయితే ఏంది, నిర్మల్ అయితే ఏంది, గద్వాల దగ్గర ఉన్నటువంటి ఊర్లో అయితే ఏంది, వీటన్నిటిలో కూడా వందలాది మంది చనిపోయినటువంటి యొక్క దాఖలాలు మన ముందు ఉన్నాయి, చరిత్ర మనకు ఉంది. కానీ మన విద్యార్థులకు ఈ విషయం తెలుసా? అందుకే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క తెలంగాణ విమోచన దినం సందర్భంగా ఈ యొక్క తెలంగాణ ఏ విధంగా వచ్చింది, తెలంగాణలో ఏ విధంగా ప్రజలు రజాకార్ల చేతుల్లో బలయ్యారు, ఇవన్నీ కూడా పాఠ్య పుస్తకాల్లో పెట్టమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు సిలబస్లో పెట్టండి. కానీ పెట్టట్లే. ఎందుకు పెట్టట్లే, ఎందుకు జరపట్లే అంటే కేవలము కాసిం రజవి సంబంధించినటువంటి వారి వారి వంశాల తాలూకు వాళ్ళ వారసులైనటువంటి యొక్క రజాకార్ల వారసులైనటువంటి మజ్లీస్ పార్టీకు భయపడి పెట్టట్లే విషయాన్ని స్పష్టంగా అవుతుంది మిత్రులారా. ఇంతమంది బూర నర్సింహ గారు అన్నారు, ఒక లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని చెప్పేసి రజాకర్ మన రజవీకి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కాదు, వాళ్ళిద్దరు కూడా కాసిం రజవీకు రజాకర్లకు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కవల పిల్లలని మనం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళిద్దరు ట్విన్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏ విధంగా అయితే ఆ రోజు రజాకార్లు మన ఒక ఊర్లపై దాడి చేసి, మన ఊర్లలో ఉన్నటువంటి మహిళలపై అత్యాచారాలు చేసి, నగ్నంగా వాళ్ళతోని బతుకమ్మలు ఆడించి, వారిపై అత్యాచారం చేసి చంపి బావిలో పడేసి, వారిని ఉరితీసి చెట్లకు ఇటువంటి అత్యాచారాలు చేసినటువంటి చరిత్ర మన తెలంగాణ చరిత్రని మనం ఏ విధంగా మర్చిపోతామో ఈ యొక్క రాబోయే తరం కూడా దీన్ని మర్చిపోరాదనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం మిత్రులారా. చాలా ఆశ్చర్యం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంటుంది, మేము తెలంగాణ ఇచ్చినాం తెలంగాణ ఇచ్చినామని. మీరు తెలంగాణ ఇచ్చిన వాళ్ళైతే మరి హైదరాబాద్లో మీరు జెండా ఎందుకు ఎగరలేకపోతున్నారు అధికారికంగా అని చెప్తా ఉన్నాను. దీన్ని తెలంగాణ విమోచన దినంగా మీరు ఎందుకు అంగీకరించలేకపోతా ఉన్నారు అడుగుతున్నాం. ఎందుకంటే మీకు ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ఎక్కువ, చరిత్రలో జరిగినటువంటి సంఘటనల కన్నా మీకు తెలంగాణ గౌరవం కన్నా మీకు అధికారమే ముఖ్యం. నిజంగా ఈరోజు తెలంగాణ ఇచ్చినాం, తెలంగాణ ఇచ్చినాం అనేది కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుందో, ఇదే కాంగ్రెస్ పార్టీ సమయానికి తెలంగాణ ఇచ్చుంటే సమయానికి తెలంగాణ ఇచ్చుంటే మన రాష్ట్రంలో యువకులు ఆత్మహత్యలు జరగపోయేది. ఈరోజు వారు ఆలస్యం చేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అనేక మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అటు శ్రీకాంతాచారి దగ్గర నుంచి మనం లెక్క పెడితే వందలాది మంది ఈరోజు విద్యార్థులు తెలంగాణలో ఆత్మాహుతులు చేసుకున్నారు. తెలంగాణ కోసం ఈ యొక్క విద్యార్థుల యొక్క మరణాల వెనక కాంగ్రెస్ హస్తం ఉంది, కాంగ్రెస్ వల్ల వీళ్ళు చనిపోయారన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు గొప్పగా చెప్తున్నారు, మా సోనియమ్మ ఇచ్చింది తెలంగాణని. మీ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ కాదు, మీ సోనియమ్మ చంపింది తెలంగాణ యువకులనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులు. నిజంగా ఆ రోజు మీరు తెలంగాణ ఇచ్చుంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, కాకతీయ విశ్వవిద్యాలయంలో జరుగుతున్నటువంటి ఒక తెలంగాణ ఉద్యమంలో చూసిన తర్వాత మీరు తెలంగాణ ఇవ్వలేదంటే మీరు నిజంగా నిజంగా మీరు ఈరోజు తెలంగాణ మీరు తెచ్చుకున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు, మీకు నైతికమైన అధికారం లేదు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ, ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ మేము తెచ్చినాం మేము తెచ్చినాం చెప్తా ఉన్నారు. ఈ టీఆర్ఎస్ పార్టీని అడుగుతా ఉన్నారు, తెలంగాణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెట్టినప్పుడు మీకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. మీ ఇద్దరు ఎంపీలు ఎక్కడ పోయారని అడుగుతున్నారు. ఒకరు కేసీఆర్ గారు, ఒకరు విజయశాంతి గారు. మాయమేపారు పార్లమెంట్లో లేరు వాళ్ళు. తెలంగాణ బిల్లు పెట్టారు. తెలంగాణ బిల్లుకు పాస్ చేయడానికి మెజార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ దగ్గర. ఎవరయ్యా మీకు మెజార్టీ సపోర్ట్ చేసింది? బేషరతుగా సపోర్ట్ చేసింది ఆ రోజు మరి రాజ్నాథ్ సింగ్, సుష్మా స్వరాజ్. ఈ రోజు దానివల్ల తెలంగాణ వచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ తీసుకువచ్చింది మేము, తెచ్చింది మేము అని చెప్పుకునేటువంటి ఈ రెండు పార్టీలకు తెలంగాణ పైన వాళ్ళకు నైతిక హక్కు లేదు అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం మిత్రులు ఈరోజు. అందుకే తెలంగాణ ప్రజలు గుర్తించాలి. ఏ ఒక నిజాము నిరసన నిరంకుశ పరిపాలన మనం చూసామో గతంలో, మన వెనకప్పుడు మనం చూశారో, ఇప్పుడు అదే ప్రభుత్వం మన ముందున్నది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చెప్పారు ఏమని, నిజాం చాలా మంచి పరిపాలకుడు అని చెప్పేసి, చాలా మంచి పరిపాలన చేశాడని చెప్పాడు. నిజాం పరిపాలన ఏ విధంగా మంచి పని చేశాడని చెప్పి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఊరు ఊరు చెప్పమని చెప్తాను. బీఆర్ఎస్ పార్టీ వచ్చే గుండ్రాంపల్లిలో వచ్చి చనిపోయినటువంటి కుటుంబాలు ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వచ్చి మాట్లాడమని చెప్తున్నారు ఈ మాట. బైరాన్పల్లిలో వందలాది మందిని ఉరితీసినటువంటి సంఘటన గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. ఉరి వేల మందిని ఉరి తీసినటువంటి ఉరి వేల ఊరి చెట్టు ఉందో మరి ఉందో నిర్మల్లో పోయి వారి కుటుంబాలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిజాము ఏ విధంగా మంచి పరిపాలకుడైతాడండి?
ఈ యొక్క రాష్ట్రంలో మహిళలపై, పిల్లలపై, పౌరులపై అత్యాచారం చేసినటువంటి, అమానుషంగా చంపినటువంటి రజాకారులు, ఆ నిజాం సైన్యము ఈ రోజు మన అత్యాచారం చేస్తే నిజాం మంచి పరిపాలకుడు చెప్తాడా? ఇటు కాంగ్రెస్ పార్టీ తక్కువైంది. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సార్లు తెలంగాణ ప్రజలతో మోసం చేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా తెలంగాణకు చేసింది ఏమీ లేదు. ఈ రోజు కూడా ఆ రోజు నిజాం పరిపాలన ఏ విధంగా సాగుతుందో ఇప్పుడు కూడా అదే పరిపాలన సాగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం నిజాం సంబంధించినటువంటి ఒక వ్యక్తులకు, రజాకారులకు సంబంధించినటువంటి వారసులకు, మజ్లీస్లో ఉన్నటువంటి యొక్క సభ్యులకు వాళ్లకు మాత్రమే ఆలోచిస్తున్నారు. ఎలా అంటే నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తారంట. ఎందుకు? మీకు అసదుద్దీన్ ఓవైసీ, అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ సపోర్ట్ కావాలి కాబట్టి. ఈ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ వల్ల మన దేశంలో మన ఒక మన విద్యార్థులు, మన యువకులు ఈరోజు చరిత్రని మర్చిపోతా ఉన్నారు. ఈరోజు చరిత్రని మర్చిపోతా ఉన్నారు. తెలంగాణ తెచ్చింది ఇచ్చింది మీరు కాదు, తెలంగాణ దోచుకుంటుంది మీరు, తెలంగాణ దోచుకున్నది మీరు. అది నేను కాదు చెప్పేది, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మీరు వినండి. మొట్టమొదటిసారిగా తెలంగాణ వచ్చిన తర్వాత పరిపాలన అవకాశం మీకు ఇచ్చారు. పదకొండు పది సంవత్సరాలు మీరు పరిపాలన చేశారు. ఈ రోజు మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యురాలే అంతా దోచుకున్నారు, నాకేమి లేదు, మొత్తం మా బావ మా అన్నయ్య దోచుకున్నారని చెప్తున్నది. ఇది తెలంగాణని దోచుకోకపోవడం అయితే కాదంటే ఎవరంటారు? తెలంగాణను దోచుకుంది, మీ దోచుకున్న డబ్బుని మీరు సరిగ్గా పంచుకోకపోతే ఈరోజు మీ మధ్య గొడవలు అవుతున్నాయనే విషయాన్ని మన తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల ఒక డబ్బుని దోచుకొని, ప్రజలంగా తెలంగాణ ప్రజల ఒక మనం దోచుకొని ఈరోజు వాళ్ళు పరిపాలించి ప్రజలు వారు తిరస్కరించారు. నేను రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తా ఉంది. మీ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా ప్రజలు దోచుకుంటున్నారు. ఎక్కడ పడితే ఎక్కడ ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యేలు ఈరోజు భూ కబ్జా చేస్తా ఉన్నారు. కలెక్టర్లను బెదిరించి బీదల భూములు కబ్జా చేస్తా ఉన్నారు. మీ ఏ ఊరికి పోయినా, ఏ జిల్లాకు పోయినా ఒక ఎమ్మెల్యే పైన నా దగ్గరికి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. నేను చెప్తా ఉన్నాను ఈరోజు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా నిజంగా తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉంటే ఈ దేశం పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఈ దేశ జెండా పైన గౌరవం ఉంటే పదిహేడు సెప్టెంబర్ నాడు కనీసం ఇప్పటికైనా మీరు అధికారికంగా దాన్ని జరపండి. లేకుంటే మీకు ఈ దేశం పైన గౌరవం లేదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాహుల్ గాంధీని మొత్తం దేశం తిరస్కరించింది. రాహుల్ గాంధీ తిరస్కరించిన తర్వాత వారు ఇప్పుడు చెప్పుకొని వస్తున్నారు ఓటు దొంగతనం లేనంట. ఓటు దొంగతనం కాదా, నీ మెదడు దొంగతనం అయింది. మీరు మెదడు జాగ్రత్త పెట్టుకోండి. ఓటు దొంగతనం అయింది, మీరు అందుకని మేము ఓడిపోయినా అంటున్నాడు. మరి తెలంగాణలో గెలిచింది మీరే కదా, ఇక్కడ చోరీ కాలేదా? తెలంగాణలో గెలిచింది మీరు, అప్పుడు ఓటు చోరీ కాలే. మీరు హిమాచల్ ప్రదేశ్లో గెలిచింది మీరు, ఓటు చోరీ కాలే. మీరు కర్ణాటకలో గెలిచింది ఓటు చోరీ కాలే. ఈవీఎంలు పనిచేయలే అంటారు మీరు. మీరు గెలిస్తే ఈవీఎంలు పనిచేస్తాయి, మేము గెలిస్తే పనిచేయవా? మేము గెలిస్తే ఓటు చోరీలో, మీరు గెలిస్తే ఏం ఓటు చోరీ కావా? ఏ లాజిక్ తీసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి వీళ్ళతోని. వీళ్ళు ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్తా ఉన్నారు. వీళ్ళు ఓటు చోరీలు కాదు, వీళ్ళు ఓట్ల కోసము కాలు పట్టుకొని రజాకర్ల ఒక వారసులకు వీళ్ళు దాసోహం పలుకుతున్నారు అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఒక్కొక్క ఇంట్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. వాళ్ళు చెప్తా ఉన్నారు, మజ్లీస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇళ్లలో ఒక్క ఇంట్లో వంద ఓట్లు ఉంటున్నాయి, అరవై ఓట్లు ఉంటున్నాయి. మళ్ళీ ఇది ఓటు చోరీ కాకపోతే ఏంది? మజ్లీస్ పార్టీ గెలుస్తున్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అన్ని కూడా దొంగ ఓట్లు ఉన్నాయి, రోహింగ్యాలు, బంగ్లాదేశ్ ఓటర్లు ఉన్నారు. మరి దీని విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు మాట్లాడదు? ఇవి మాట్లాడదు. హిందువులకు అన్యాయం జరిగితేనే వీళ్ళు మాట్లాడరు, హిందువులకు అన్యాయం జరిగితేనే మాట్లాడరు, కళ్ళు మూసుకుంటారు. కానీ వాళ్ళకి మాత్రం ఏదైనా జరిగితే, తప్పు జరిగితే అయ్యో పాపం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి, ఉద్యోగాలే ఉద్యోగాలే కాదు, చదువులో కాదు, వాళ్లకు రేపు సర్పంచ్లో మనకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎంపీటీసీలో రిజర్వేషన్లు ఇవ్వాలి, జడ్పీటీసీలో రిజర్వేషన్లు ఇవ్వాలి ఆలోచన మాత్రమే ఉంది. కానీ తెలంగాణ ప్రజలను బాగు చేద్దామని చెప్పే ఆలోచన ఈ రెండు పార్టీలకు లేవు.